పదవులు అయినా వదులుకుంటాను కానీ మానేరు వాగుల ఇసుకను తవ్వనీయమన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. ప్రజలకు ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉంటామన్నారు. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సన్నాహక సమావేశంలో కార్యకర్తల్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర సహజ వనరుల్ని అమ్ముకొని దోచుకున్నారని ఎద్దేవా చేశారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేశారని ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతున్నారని మండిపడ్డారు. మానేరు వాగు నుండి ఇసుకను ఎట్టి పరిస్థితుల్లో తవ్వనీయబోమని, గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటామన్నారు.
మా గొంతుల ప్రాణంలో అవసరమైతే ఎమ్మెల్యే పదవైనా వదులుకుంటాం తప్ప మానేరు ఇసుక తీయనీయం. ఈ ప్రాంతాన్ని ఎడారి చేయనీయం, ఎడారి చేయనీయం. ఎవరికి స్థలం ఉందా? ఇవాళ మానేరు పరివాహక ప్రాంతం అంతా రైతుల మీద మూడు నాలుగు ఏళ్ళు ఈ దొంగలు ఇసుక మానేరు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ఇవాళ ఇసుక ఉంటే ఇవాళ నీళ్ళు ఎదుగుతుంది, తాగునీరు లేక పంటలైనాయి, తాగునీరు లేక ఇబ్బంది అవుతా ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇన్ని జరుగుతూ ఉంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఏం చేస్తారు లేదా కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ముందు ఐదు రోజులు అవుతుంది. ఇంకా ఇలా మస్తు చేస్తున్నాం. ఇప్పటికే ఐదు గ్యారెంటీలు అమలవుతా ఉన్నాయి. రేపు ఇందులో